Bajaj Pulsar bike చాలా ఫేమస్. యువకులు చాలా ఇష్టపడతారు. ఎందుకంటే కంపెనీ బైక్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంది. పల్సర్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక కొత్త మోడల్స్ని విడుదల చేసింది. తాజాగా Pulsar NS 200, Pulsar RS 200 బైక్లని stylish black alloy వీల్స్తో అందించాలని నిర్ణయించింది. Bajaj ఈ మార్పుకు బదులుగా బైక్ల ధరలను పెంచలేదు. Bajaj Pulsar NS 200 Delhi ex showroom ధరను 1,34,195గా ఉంచగా, Pulsar RS 200 ex showroom ధర 1,64,719గా నిర్ణయించారు. ఫిబ్రవరి 2022లోనే Bajaj ఆటో తన బైక్ల ధరలను పెంచిన విషయం తెలిసిందే. అయితే గత రెండేళ్లలో ఈ రెండు బైకుల్లో కంపెనీ ఎలాంటి మార్పులు చేయలేదు. రెండు 199 cc single cylinder liquid cooled ఇంజన్తో 24.5 PS, 18.5 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తాయి. Bajaj నుంచి వచ్చిన ఈ రెండు బైక్లు ముందు వైపున టెలిస్కోపిక్ ఫోర్క్స్, వెనుక వైపున మోనోషాక్ సస్పెన్షన్తో వచ్చాయి. కంపెనీ తన రెగ్యులర్ పల్సర్ సిరీస్లో కొంతకాలం క్రితం అనేక మార్పులు చేసింది. కాబట్టి త్వరలో పల్సర్ NS 200, RS 200 కూడా మార్పులు చేయనున్నట్టు సమాచారం. Bajaj ఆటో పల్సర్ సిరీస్లో అనేక మోడళ్లను విక్రయిస్తుంది. వీటిలో మొత్తం 8 మోడల్స్ 125 cc నుంచి 220 cc ఇంజిన్లలో విక్రయాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు స్పోర్ట్స్ బైక్లలో పల్సర్ నెంబర్ 1 అని చెప్పొచ్చు. టూ వీలర్ సెగ్మెంట్లో దీని మార్కెట్ చాలా పెద్దది. Bajaj ఆటో ఇప్పుడు తన ఈవీ ఉత్పత్తిని కూడా పెంచాలని యోచిస్తుంది. పూణే సమీపంలో సరికొత్త ఎలక్ట్రిక్ వాహనాల ప్లాంట్ కోసం 300 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనున్నట్లు కంపెనీ ఇప్పటికే ప్రకటించింది. ఈ ప్లాంట్లలో Bajaj చేతక్ ఈవీ స్కూటర్లను సిద్ధం చేసింది. 2023 Kawasaki Ninja 650. Kawasaki India భారతదేశంలో 2023 నింజా 650 బైక్ను లాంచ్ చేసింది. ఈ బైక్ ధర 7 లక్షలకు పైనే. బుకింగ్స్ ప్రారంభమై ఈ బైక్ ప్రత్యేకతలేంటో తెలుసుకోండి. ఇండియా కవాసాకి మోటార్స్ 2023 నింజా 650 బైక్ను భారతీయ రోడ్లపైకి తీసుకొచ్చింది. అదిరిపోయే ఫీచర్స్తో ఈ స్పోర్ట్స్ బైక్ను లాంచ్ చేసింది. 2023 Ninja 650 sports bike ex showroom ధర 7.12 లక్షలు. లైమ్ గ్రీన్ కలర్లో ఈ బైక్ను పరిచయం చేసింది. లేటెస్ట్ కవాసాకి నింజా 650 బైక్లో కవాసాకి ట్రాక్షన్ కంట్రోల్ ఫీచర్ ఉండడం విశేషం. దీంతో పాటు డ్యూయల్ ఛానల్ ABS కూడా ఉంది. MY 2022 వెర్షన్తో పోలిస్తే ధర 17,000 ఎక్కువగా ఉంది. కవాసాకి ట్రాక్షన్ కంట్రోల్ ఫీచర్లో రెండు మోడ్స్ ఉంటాయి. తడిగా ఉన్న రోడ్లపై మోడ్ 2 బాగా ఉపయోగపడుతుందని కంపెనీ చెబుతోంది. కవాసాకి ట్రాక్షన్ కంట్రోల్ ఫీచర్ను ఆఫ్ చేసుకోవచ్చు. 2023 నింజా 650 బైక్లో 649 cc parallel twin BS6 engine ఉంది. 8000 RPM దగ్గర 67 BHP, 6700 RPM దగ్గర 64 NM peak torque ఉత్పత్తి చేస్తుంది. ఇందులో 6 స్పీడ్ గేర్ బాక్స్ కూడా ఉంది. సస్పెన్షన్ డ్యూటీలో 41 mm telescopic front forks, వెనుక వైపు మోనోషాక్ ఉన్నాయి. బైక్లో డ్యూయల్ పిస్టన్ కాలిపర్లతో ముందు భాగంలో 300 mm dual petal disc బ్రేక్లు, వెనుక భాగంలో సింగిల్ పిస్టన్ కాలిపర్తో ఒకే 220 mm పెటల్ డిస్క్ను ఉపయోగించారు. Ninja 650 Dunlop Sport Max Road Sport 2 tyres ఉన్నాయి. ఇక మిగతా ఫీచర్స్ చూస్తే పాత మోడల్లో ఉన్నట్లుగానే ఉన్నాయి. ట్విన్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అలాగే ఉన్నాయి. 15 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ ఉంది. 4.3 అంగుళాల టీఎఫ్టీ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉంది. బ్లూటూత్ ద్వారా స్మార్ట్ ఫోన్ కనెక్ట్ చేయొచ్చు. రేడియాలజీ యాప్ ద్వారా కనెక్ట్ చేయొచ్చు. ఈ బైక్ బరువు 196 kilos. 2023 Ninja 650 bike పాత మోడల్తో పోలిస్తే ధర 51,000 రూపాయలు ఎక్కువగా ఉంది. కేవలం ఒకే కలర్లో ఈ స్పోర్ట్స్ బైక్ లభిస్తుంది. భారతదేశంలోని ఆథరైజ్డ్ డీలర్ల దగ్గర బుక్ చేసుకోవచ్చు. బైక్ బుక్ చేసిన వారికి డెలివరీస్ త్వరలోనే ప్రారంభమవుతాయి.